కిరీటి, శ్రీలీల నటించిన జూనియర్ సినిమా OTT విడుదల వివరాలు వెలువడ్డాయి. నమ్మఫ్లిక్స్ ఓటీటీలో సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి ప్రసారం కానుంది. జెనీలియా కూడా ఈ సినిమాలో నటించడం విశేషం. జూనియర్ మూవీ OTT రిలీజ్ పై ఎట్టకేలకు ఓ క్లారిటీ వచ్చింది. ఈ మూవీ డిజిటల్ స్ట్రీమింగ్కు ఎప్పుడొస్తుందనేది కూడా తేలిపోయింది. థియేటర్లలో రిలీజైన రెండు నెలల తర్వాత జూనియర్ ఓటీటీలోకి అడుగుపెట్టనుంది. ఇది ప్రముఖ పారిశ్రామికవేత్త గాలి జనార్దన్ రెడ్డి కొడుకు కిరీటికి డెబ్యూ మూవీ. జూనియర్ మూవీ ఇప్పటికే ఆహా ఓటీటీలోకి రాబోతుందనే సంగతి తెలిసిందే. ఈ మేరకు రెండు రోజుల క్రితం ఈ OTT ప్లాట్ఫామ్ ఓ పోస్టర్ పంచుకుంది. కమింగ్ సూన్ అంటూ అనౌన్స్ చేసేసింది. కానీ డేట్ మాత్రం రివీల్ చేయలేదు. అయితే ఇప్పుడు జూనియర్ సినిమా మరో ఓటీటీలోకి కూడా రాబోతుంది. రిలీజ్ డేట్ కూడా అనౌన్స్ చేశారు. కిరీటి, శ్రీలీల జంటగా నటించిన జూనియర్ మూవీ మరో ఓటీటీలోకి కూడా రాబోతుంది. సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి నమ్మఫ్లిక్స్ OTT ప్లాట్ఫామ్లో స్ట్రీమింగ్ కానుంది. ఇది Kannada O T T app. Junior movie Telugu, కన్నడలో థియేటర్లలో రిలీజైన సంగతి తెలిసిందే. అయితే తెలుగులో ఆహాలో, కన్నడలో నమ్మఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అయ్యే ఛాన్స్ ఉంది. జూనియర్ మూవీ ఓటీటీలోకి కమింగ్ సూన్ అంటూ ఆహా ప్లాట్ఫామ్ పోస్టర్ షేర్ చేసింది. కానీ డేట్ మెన్షన్ చేయలేదు. ఇప్పుడు నమ్మఫ్లిక్స్ ఏమో సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి జూనియర్ తమ ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతుందని ప్రకటించింది. దీని ప్రకారం చూస్తే ఆహాలోనూ అదే రోజు నుంచి ఈ మూవీ డిజిటల్ ఆడియన్స్కు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. హాహా హాసిని అంటూ తెలుగు ఆడియన్స్ మనసులు గెలుచుకున్న జెనీలియా చాలా కాలం తర్వాత జూనియర్ మూవీతో ఇక్కడ రీ ఎంట్రీ ఇచ్చింది. రాధాకృష్ణ రెడ్డి డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీలో కిరీటి, శ్రీలీల లీడ్ రోల్స్ ప్లే చేశారు. వారాహి చలనచిత్రం బ్యానర్పై సాయి కొరపాటి నిర్మించారు. Devi Sri Prasad music director. Junior సినిమాలోని వైరల్ వయ్యారి సాంగ్ తెగ ట్రెండ్ అయిన సంగతి తెలిసిందే. తండ్రి పెంపకం నుంచి కాస్త దూరంగా గడపొచ్చని కాలేజీలో చేరతాడు అభినవ్. నాలుగేళ్ల ఇంజనీరింగ్ డిగ్రీలో మెమోరీస్ ఏర్పరుచుకోవడానికి గడిపేస్తాడు. అక్కడే స్ఫూర్తిని ప్రేమిస్తాడు. స్ఫూర్తి కోసం ఒకే కంపెనీలో జాయిన్ అవుతాడు. కానీ ఆ కంపెనీ బాస్ విజయ సౌజన్యకు అభి నచ్చడు. మరి ఆ తర్వాత ఏం జరిగిందన్నది మూవీ చూసి తెలుసుకోవాల్సిందే. చివరగా, జూనియర్ సినిమా OTT విడుదల తేదీ ఖరారైంది. నమ్మఫ్లిక్స్ మరియు ఆహా ఓటీటీలలో సినిమా విడుదల కానుంది. జెనీలియా రీ ఎంట్రీ కూడా సినిమాకు ప్రత్యేక ఆకర్షణ.